Hi friends, welcome back to my channel Venkanna driver. నాకే చెవుపోటు వచ్చి ఆరోగ్యం బాగలేదనుకుంటే నా బండికి కూడా రిపేర్ వచ్చింది. చూడండి ఎలా మొత్తం అంతా తినేసిందో. ఈ వర్షానికి, ఈ గతుకుల రోడ్లకి మొత్తం అంతా తినేసింది. రెండు సంవత్సరాలు అవుతుంది దీన్ని వెల్డింగ్ చేపించి. ఎక్కడికక్కడ మొత్తం తుప్పు వచ్చేసి మొత్తం అంతా తినేసింది. ఇది తప్పనిసరి చేయించాల్సి వచ్చింది, ఎందుకంటే బ్రేక్కి వెళ్ళాలి, బ్రేక్ టైం దగ్గరికి వచ్చింది. బండి ఫిట్నెస్ అంటారు బ్రేకు. మరి అది చేపించాలంటే బండి అంతా పర్ఫెక్ట్గా ఉండాలి. బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు చూస్తారు. మరి డోర్లు కట్టుకొని వెళ్తే చేయరు, బ్రేక్ చేయరు. ఇక ఎట్టొకట తప్పదు కదా అని ఇక చేపిస్తున్నాను వర్క్. అన్నీ ఒకసారి వచ్చినాయి. అసలు ఆరోగ్యం కూడా బాగలేదు. ఇదేమో రిపేర్ వచ్చింది. ఈ పై మొక్క పోస్ట్ మొక్క వల్ల మొత్తం పై మొక్క అంతా కట్ అయిపోయింది. ఇదిగో అది వరకు చేపించింది అది. ఈ పోస్ట్ మొక్క మొత్తం, ఈ పోస్ట్ వల్ల మొత్తం మొక్క అంతా కట్ అయిపోయింది, పై మొక్క అంతా. ఇది హుసేన్ మేస్త్రి షెడ్ అని మా విసనపేటలో పంచాయతీ ఆఫీస్ రోడ్లో ఉంటుంది. ఇక్కడ అన్ని బాడీ క్యాబిన్లో ఇక్కడ అశోక్ లేలాండ్, టాటా ఏసీలు అన్నీ బాడీ క్యాబిన్లో అల్యూమినియం షీట్లు, టెలిఫోన్ ప్లాట్ఫారం వేసి కడతాడు. అలా ముక్కలు పెట్టించేసి అక్కడికక్కడ ఎక్కడ తుప్పు వస్తే అక్కడ అక్కడ ముందు వెల్డింగ్ చేపించేసి ముక్క పెట్టించేసి చేపించేస్తున్నాను. మేస్త్రి గారు లేరు, కుర్రోడు చేస్తున్నారు. కుర్రోళ్ళు కూడా బాగా చేస్తారు. మేస్త్రి గారు కూడా చేస్తారు అనుకో, ఆయన బయటికి వెళ్ళారు. ఈ కుర్రోడు బాగా చేస్తున్నాడు వెల్డింగ్. వీళ్ళ దగ్గర ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు. ఇద్దరు ఇద్దరు వెల్డింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఒక కుర్రోడేమో మామూలుగా రేంచీలు అవి అందిస్తాడు. అలా గట్టిగా ముక్క పెట్టేస్తేనే ఆగిద్ది, లేకపోతే మళ్ళీ చిన్న చిన్న టాకాలు పెడితే మొత్తం ఊడిపోయి పాడైపోద్ది. డోర్ పీకేసాను. డోర్ పీక్కోకుండా కుదరదు కుదరదు అన్నాడు. సరే డోర్ పీకేసేసి అది అది కార్నర్ ముక్క, పై ముక్కకి వెల్డింగ్ పెట్టేశాడు. ఇది కార్నర్ ముక్క, ఇది పోస్టు. అది ఇప్పుడు అక్కడ చేపెట్టాడు చూడండి, అదే పోస్ట్. ఎప్పుడైనా సరే బళ్ళు కొనుక్కోవాలనుకుంటే ఆ పోస్ట్ గట్టిగా ఉండాలి. ఆ పోస్ట్ గట్టిగా ఉంటేనే మీరు ఎప్పుడైనా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఆ పోస్టులు చూసుకొని లోపల డోర్ తీసి ఆ పోస్టులు తీసుకో చూసుకొని తీసుకోండి. ఎందుకంటే వెల్డింగ్ అంటే అనవసరం.
దోమలు కొడుతున్నాయమ్మా.
ఆ పోయిన ముక్కనల్లా చక్కగా నీట్గా గ్యాస్ వెల్డింగ్ రాడ్డుతో చక్కగా మొత్తం లాగి తర్వాత పైన ముక్క కట్టాడు ఆయన. బాగా చేశాడు టింకరింగ్ మాత్రం. పైన ముక్క పైన ముక్కేసాడు. అదిగో అలా ముక్కేసి దానికి బెజ్జాలేసి మళ్ళీ డోర్ ఎక్కించుకోవడానికి అడ్జస్ట్మెంట్. డోర్ కూడా బాగానే సెట్ చేశారు. అదిగో పైన కూడా కొంచెం తుప్పు వచ్చింది. మొత్తం ఎక్కడ తుప్పు వస్తే అక్కడ వెల్డింగ్ పెట్టించేసి ముక్క కట్టించేసాను. లెఫ్ట్ సైడే ఉంది, రైట్ సైడ్ రాలేదు అసలు, ఎక్కడా లేదు రైట్ సైడ్. ఒక్కసాటే పెట్టించాను రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ మాత్రం అసలు అంతా మొత్తం అంతా తుప్పు వచ్చేసేసింది. టాప్ అట్ట ఒకటి తీసాను, టాప్ ఒకటి తీసాను. నాకు అలా ముక్క పెట్టేసేసాడు. ముక్క ఫుల్ వెల్డింగ్ లాగేసాడు. ముందు టాకాలు పెడతారు, తర్వాత ఫుల్ వెల్డింగ్ లాగుతారు. ఇది కార్నర్, కార్నర్ కట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ కార్నర్ కూడా ఊడిపోయింది, కార్నర్ ముక్క. ఇది నీట్గా కట్టాడు చక్కగా. దీని మీద కూడా ముక్కేసి ముందు కార్నర్ అను బాడీకి కలిపి తర్వాత దాని మీద కూడా ముక్కేసి కలిపాడు. వెల్డింగ్ కూడా చక్కగా నైస్గా నీట్గా చేస్తున్నాడు మేస్త్రి. గ్యాస్ వెల్డింగ్ అది. కొంచెం ఆర్క్ వెల్డింగ్ పని కూడా ఉంది. ఆర్క్ వెల్డింగ్ అంటే లోపల ట్రక్ లోపల బెజ్జాలు ఉన్నాయి, అదొకటి. చాయిస్ ముక్క ఒకటి, చిన్న ముక్క ఒకటి ట్రక్ ముక్క కట్టాలి, అది కూడా కట్టించాలి. దీనికి మళ్ళీ పేస్ట్లు ఐరన్ పేస్ట్ పెట్టాలి. మళ్ళీ దీనికి ఐరన్ పేస్ట్ తర్వాత మక్కు పెట్టి పెయింట్ వేయాలి. పెయింట్ వేస్తే అప్పుడు నీట్గా ఉంటుంది. అలా పెట్టిన తర్వాత దానికి మూడు బెజ్జాలు ఉన్నాయి. మరి డోర్ ఎక్కించాలి అంటే మూడు బెజ్జాలు ఉన్నాయి. ఆ మూడు బెజ్జాలు మామూలుగా వేసాడు. ఈ టాప్ కూడా అక్కడ పోయింది మొక్క. టాప్ వేయించి కూడా రెండు సంవత్సరాలే అవుతుంది టాప్ వేయించి. అది కరెక్ట్గా అక్కడే పోతే అక్కడే మొక్క పెడుతున్నాడు చక్కగా, బారు బారు మొక్క పెడుతున్నాడు. కొంచెం ఎదర పెడతానికేమో అద్దం ఉంది, మళ్ళీ అద్దం ఇటెక్కిందంటే అద్దం పగిలిపోద్ది. అద్దం పగిలిపోయిందంటే మళ్ళీ మొత్తం తీసేయాలి అద్దం.
అది కొంచెం బెజ్జం అటు అటు ఉండిపోయింది, అది ఎదర బెజ్జం. దానికి పేస్ట్ పెట్టొచ్చులే అని నేను వద్దులే, ఎదరదాకా రాని వద్దులే, మళ్ళీ ఎదరదాకా రానిస్తే ఏమైందంటే అద్దం పగిలిపోద్ది. అద్దం ఇటెక్కిందంటే ఆ బీడింగ్ కలిపి అద్దం పగిలిపోద్ది అది. సరే అక్కడ వరకు ఎదరదాకా రానిచ్చి అక్కడ వరకు వెల్డింగ్ పెట్టించాడు. ఎందుకంటే మొత్తం అంతా అన్నీ చేపిస్తే అప్పుడు అద్దం బీకినప్పుడు చేపిస్తే బాగానే ఉండేది. అప్పుడు ఆల్రెడీ చేపించాను, చేపించిందే ఇక ఈ వర్షాలకి ఈ రోడ్లు బాగుపడటం వల్ల గోతుల్లో పడి బాగా పెద్ద పెద్ద గోతులు కదా దూకిచ్చి అలా పడిపోయింది బెజ్జం. అది అది పోస్టు లోపల పక్క కూడా కొంచెం ఊడితే పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా ఇంకొకసారి చెబుతున్నా, మళ్ళీ మీరు బండి కొనుక్కునేటప్పుడు ఈ పోస్టులు చూసుకోండి. రైట్ సైడు లెఫ్ట్ సైడు కంపల్సరీగా ఈ పోస్టు బాగున్నాయో లేవో చూసుకున్న తర్వాతే బండి కొనుక్కోండి. ఎందుకంటే ఆ పోస్టులు పోయినాయి అంటే మళ్ళీ మీరు కట్టించుకోవాలంటే ఇదే తలకాయ నొప్పిలుగా. లోపల పక్క కూడా చక్కగా మొక్కేసి నీట్గా కట్టాడు. లోపల పక్క కూడా బాగా కట్టాడు చక్కగా. డోర్ కూడా తగిలిచ్చేసాం. ఇక ఇది ఒక్కటే, ఎందుకంటే దానికి ఆ యాంగ్లర్కి దానికి కలిపి వెల్డింగ్ పెట్టిస్తున్నాను. ఏమైందంటే అది కింద బోల్ట్ ఫిట్టింగ్ పెట్టేది ఊడిపోయింది, డో మొత్తం ఊగులాడుతుంది. ఇక అందుకనే దానికి పెట్టేస్తున్నాను. ఇక మొత్తం సామాన్లన్నీ బండిలో వేసుకున్నాను. అయిపోయింది work, arc welding gas welding అయిపోయింది. ఎదర డూమను కింద ప్లాస్టిక్ బంపర్ బండిలో వేసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళి బిగించుకోవచ్చులేని అంతా అయిపోయింది ఇక వర్క్. ఇక కుర్రోళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక నేను బయలుదేరుతున్నాను. ఆ ఎయిర్ ఫిల్టర్ బూట్ కూడా మళ్ళీ ఊడిపోతే దానికి చెవు ఒకటి వెల్డింగ్ పెట్టించి మొత్తం అంతా బాగు నేనే మళ్ళీ బిగించేసాను ఎయిర్ ఫిల్టర్ కూడా. ఏదైనా చిన్న పనులు ఏమన్నా ఇక ఇంటికాడే చేసేస్తాను. ఇక చీకటి పడిపోయింది ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, bye.